మా అన్నయ్య శంకర్రెడ్డి మా తీర్చావా తీర్చావా మా తీర్చావా?
సంఘ ప్రచారకంగా పనిచేసి ప్రస్తుతం విద్యాభారతి దక్షిణ మధ్య క్షేత్ర సంఘటనా మంత్రిగా ఉన్నారు. భోజనం చేసిన వాళ్ళందరూ దయచేసి సమావేశం హాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. వచ్చి చాలా మంది పెద్దలు ఉన్నారు, వారు సంతాపం తెలియజేసేవారు.
త్వరగా మనల్ని వదిలిపెట్టి వెళ్తారని చెప్పేసి ఊహించలేదు. నేను 1990 నుంచి ఒక 5-6 సంవత్సరాల పాటు ఇక్కడ విభాగ ప్రచారక, ఆ తర్వాత సామాజిక ప్రచారకు, ప్రాంత ప్రచారక ఉన్న సమయంలో వ్యక్తిగతంగాను సంస్థాగతంగాను అనేక సందర్భాల్లో ఈ జిల్లాలోనే చాలా జ్యేష్ఠ కార్యకర్త, ఇక్కడ తనతో పాటుగా ఎవరైతే కలిసి పనిచేస్తూ వచ్చారో వాళ్ళందరి విషయంలో తాను ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా పేరు పేరున ప్రతి కార్యకర్త విషయంలో స్పందిస్తూ అనేక సందర్భాల్లో బాధ్యత లేకున్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా కార్యకర్త ఇంటికి వెళ్ళి పరామర్శించి వెంట పెట్టుకొని సహకరించినటువంటి మనస్తత్వము, అలాంటి స్వభావము జంగారెడ్డి గారిలో అనేక సందర్భాలు చూశాను. సామాన్యంగా పదవులు దక్కిన తర్వాత, పెద్ద పెద్ద బాధ్యతల్లోకి వెళ్ళిన తర్వాత ఆ బాధ్యత దృష్ట్యా కావచ్చు, లేదంటే మరో కారణం కావచ్చు కాక తనతో పాటు సంవత్సరాలుగా కింది స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తల విషయంలో సమయం లేకనో పట్టించుకోకపోనో అనేక సందర్భాలు మనకు కనిపిస్తుంటుంది. కానీ జంగారెడ్డి గారి